స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ఏలూరు బార్ అసోసియేషన్ అధ్యక్షులు కోనే సీతారామారావు పతాకావిష్కరణ చేశారు. బార్ అసోసియేషన్లో పండగ వాతావరణం కనిపించింది. వేడుకల్లో భాగంగా ముగ్గురు సీనియర్ న్యాయవాదులైన బి సీతారామారావు, జీవీజేకే సుబ్బారావు, పెమ్మరాజు దినకర్లను బార్ అసోసియేషన్ తరపున జిల్లా జడ్జి పురుషోత్తం కుమార్ మరియు బార్ ప్రెసిడెంట్ కోనే సీతారామారావు మెమెంటో దుస్సాలువలతో సత్కరించారు. సీనియర్ న్యాయవాదులను సత్కరించడం తమ కర్తవ్యంలో భాగమని బార్ ప్రెసిడెంట్ కోనే సీతారామారావు కొనియాడారు. వివిధ ఆటల పోటీల్లో గెలుపొందిన వారికి జిల్లా జడ్జి చింతలపూడి పురుషోత్తం కుమార్ బహుమతులను అందజేశారు. సీనియర్ న్యాయవాది ఎక్స్ ప్రెసిడెంట్ కోనేరు రామ్మోహన్ రావు జ్ఞాపకార్థం వారి మనవలు మనవరాళ్లు చైర్ కోర్టుకు వచ్చి వికలాంగులకు మరియు వృద్ధులకు ఉపయోగపడే విధంగా జిల్లా జడ్జి చేతుల మీదుగా బహుకరించారు. ఇటీవల అమల్లోకి వచ్చిన నూతన న్యాయ విధానంలో భాగంగా నూతన న్యాయ పట్టికలను అందరు న్యాయవాదులకు మరియు న్యాయమూర్తులకు జిల్లా జడ్జి పురుషోత్తం కుమార్ చేతుల మీదుగా అందజేశారు. చివరిగా sports and cultural secretary Tiragapalli Subbarao వందన సమర్పణ చేశారు.
Most of the junior advocates, Advocate B. Sitaramarao garu is evergreen and
తగిన రీతిలో జిల్లాలో ఏలూరు నగరంలో మూడు పదకొండు వృత్తిలో ప్రవేశించారు. సత్యయులుగా ఉన్నందుకు గర్వకారణంగా వారికి
చాలా యాక్టివ్ అండి, వెరీ స్మార్ట్.
సకల విద్య నిలయ నాటి కృష్ణా జిల్లా ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి న్యాయవాద పట్టా పొంది ప్రకృతి వ్యవసాయం భారతీయ మిలిటరీలో కూడా సేవలందించిన బహుముఖ సకల కళా
ఎవరైనా వచ్చి అవార్డు తీసుకోండి.
అందరూ
అలాగే నుంచోబెట్టండి.